Hi guys, Rajamouli గారు మరొక షాక్ ఇచ్చారనమాట. ఈ SSMB29 movie నుంచి హీరోయిన్ పోస్టర్ని అయితే రిలీజ్ చేశారు. దీని ద్వారా కన్ఫర్మ్ అవుతోంది మనకి ఏంటి అంటే Priyanka Chopra ఈ మూవీలో హీరోయిన్. అండ్ ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. దాంట్లో శారీతో ఉన్న ఒక లుక్ ఉంది, అది కూడా చేతిలో గన్ ఉంది. అసలు నాకు అర్థం కాదు, ఒక అప్డేట్ అట్లాంటిది ఏం లేకుండా సడన్ సడన్గా సర్ప్రైజ్లు ఇస్తున్నారు, షాకుల మీద షాకులు ఇస్తున్నారు అనమాట. సో ఈ టైంకి మేము రిలీజ్ చేస్తామంటే అందరూ అప్డేట్గా ఉంటారు, అందరు రెడీగా ఉంటారు. అట్లాంటిది ఏమీ లేకుండా డైరెక్ట్గా రిలీజ్ చేసేస్తున్నారు. అంటే rajamouli గారికి తన కంటెంట్ మీద ఎంత నమ్మకం ఉందో తెలుస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు రిలీజ్ చేసిన లుక్ అయితే ఒక పెద్ద గుహ లాంటిది, లేదా ఒక చాలా పెద్ద పాడుపడిపోయిన ఒక ప్లేస్ లాంటి దాంట్లో ఉంచారు. అక్కడ చూస్తే మీరు ఆ పిక్లో ఎల్లో శారీలో అయితే ఉన్నారు Priyanka Chopra అండ్ గన్ను పట్టుకుని ఉన్నారు.
Why am I always in Hyderabad?
చూస్తే ఈ సీన్ అనేది ఒక song తర్వాత వచ్చి ఉండొచ్చు అనమాట.
Well, it's the world's worst kept secret, and it's finally time to tell you.
అంటే సాంగ్లోనే భాగంగా వాళ్ళు అట్లా సడన్గా మూవ్ అయిపోతూ వెళ్ళిపోతూ అక్కడ ఏదో ఫైట్ సీన్ అయితే జరిగింది.
Join us on November 15th for the big reveal at Ramoji Film City.
And ఇది ఒక చూస్తే నాకైతే 60 to 70% ఒక treasure hunt movie లాగా అనిపిస్తుంది.
Trilight presents the Globetrotter event, streaming live in India only on Jio Hotstar.
ఎందుకంటే ఆ పిక్లో మీరు చూస్తే వెనకాల ఇద్దరు ఉన్నారు మనుషులు, ఒక ఎవరో మేబీ విలన్ రిలేటెడ్ వాళ్ళు అనుకుంటా, ఇద్దరైతే ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా గన్నులు పట్టుకుని ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ పిక్లో ఒక గన్ను పేల్చడం వల్ల బుల్లెట్స్ అనేవి దూసుకొస్తున్నాయి ముందు వైపు నుంచి. అండ్ ప్రియాంక బాడీ కూడా ఇక్కడ తగిలినాయి అనమాట. ఒక బుల్లెట్ దూసుకెళ్ళి దానికి బ్లడ్ మార్క్ కూడా ఉందన్నమాట. సో ఆల్రెడీ అక్కడ ఒక పెద్ద ఫైట్ లాంటిది జరుగుతోంది. అండ్ దీంట్లో Priyanka Chopra లుక్ అనేది స్టన్నింగ్గా ఉంది. అండ్ ఆమె క్యారెక్టర్ నేనేం గెస్ చేస్తున్నానంటే ఒక అండర్ కవర్ కాప్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక ఏంటి విలన్స్కి సంబంధించి వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తున్న అండర్ కవర్ కాపు, లేదా విలన్ గ్యాంగ్ రిలేటెడ్ వేరే గ్యాంగ్ నుంచి కూడా వచ్చి ఉండొచ్చు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆ వెనకాల ఉన్నటువంటి మొత్తం చూస్తే అది ఒక పెద్ద అగ్నిపర్వతం లాగా లోపల ఎక్కడో ఉన్నట్టుంది అనమాట అది. అండ్ ఎందుకంటే పైనుంచి బాగా మీకు పడుతోంది సన్ రైజ్ అనేది, అండ్ సన్లైట్ బాగా పడుతుంది. అండ్ అక్కడ ఏంటంటే మీకు చూస్తే ఆ గోడలకి మొత్తం కూడా ఆ గుహలో ఉన్న వాటికన్నిటి కూడా బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలు ఏంటి అంటే మన ఇండియన్ రిలేటెడ్ గాడ్స్ రిలేటెడ్ ఏవో బొమ్మలు లాంటివి ఉన్నాయి అక్కడంతా. సో దీని ప్రకారం చూస్తే ఏంటంటే ఇది గ్యారంటీగా మైథాలజీకి ఏదన్నా కనెక్ట్ అయ్యి ఉందా, మైథాలజీకి ఏదన్నా కనెక్ట్ అయ్యి ఉందా మన దగ్గర అన్నటువంటి ఒక ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. సో ఈ 5 రకాల క్వశ్చన్స్ అనేవి ఈ పర్టికులర్ ఇమేజ్ ద్వారా, పోస్టర్ ద్వారా అయితే అందరికీ వస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా Priyanka Chopra ఎవరు, ఒక ట్రెజర్ హంటరా లేకపోతే ఒక అండర్ కవర్ కాపా? అండ్ ఇంకొకటి మైథాలజీకి రిలేటెడ్ అయ్యి ఉందా? అండ్ దీంట్లో అసలు Mahesh Babu గారి రోల్ ఏంటి అనేది కొన్ని క్వశ్చన్స్ అనమాట. అసలు విలన్ ఏం చేయబోతున్నాడు, దేని మీద బేస్ అయ్యింది స్టోరీ? సో ఓవరాల్గా చూస్తే మంచి క్లారిటీ అనేది దీని ద్వారా రాబోతుంది. బట్ అదేవిధంగా చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో ఓకే, నా దృష్టిలో చాలా పెద్ద లెవెల్లోనే ప్లాన్ చేశారనమాట. అదైతే ఇంకా 15th కోసం అయితే నేను భయంకరంగా వెయిట్ చేస్తున్నా. 15thన ఏం చెప్పబోతున్నారు అసలు, ఆ 100 అడుగుల ఎల్ఈడి స్క్రీన్లో అయితే ఏం రివీల్ చేయబోతున్నారు? మేబీ టీజర్ లాంటిది ఏమైనా రిలీజ్ చేస్తారా, లేకపోతే ఓన్లీ గ్లిమ్స్ రిలీజ్ చేసి క్యారెక్టర్స్ని పరిచయం చేసి వదిలేస్తారా అనేది చాలా అంటే చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నాను. అండ్ ఈ లుక్ ప్రకారం గ్యారంటీగా ఇది ఒక ట్రెజర్ హంట్ మూవీ. అండ్ ఇంకొకటి ఏంటి అంటే టక్కరి దొంగ వైబ్స్ కూడా ఉన్నాయన్నమాట దీంట్లో. సో అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. టక్కరి దొంగలో కూడా ఇలాంటిది ట్రెజర్ హంటే ఉంటుందన్నమాట, వజ్రాల గురించి అదంతా. సో నాకైతే ఈ పోస్టర్ అయితే బాగా నచ్చింది. సో మీరు ఈ పోస్టర్ గురించి ఏమనుకుంటున్నారని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.